శ్రీ గోపయ్య సమేత తిరుపతమ్మ అమ్మవారి గర్భాలయంలో అమ్మవారిని పళ్లతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదివారం కావడంతో తెల్లవారుజాము నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై బోనాలు సమర్పించి పూజలు నిర్వహించారు. అమ్మవారి అలంకరణకు కావాల్సిన పండ్లు చిట్యాల వాస్తవ్యులు మారెల్ల పుల్లారెడ్డి దంపతులు, గుంటూరు వాస్తవ్యులు మురగండి ఎండుకొండ ఏడుకొండలు దంపతులు అందజేశారు.
ఓంకారశక్తి సంయుక్తాం సచిదానంద స్వరూపిణి పెదకంచిపుర దయాపూర్ణ తిరుపతాంబ నమామ్యహం. అమ్మా శరణం, తిరుపతమ్మ శరణం. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గోపయార్య సమేత శ్రీ తిరుపతమ్మ అమ్మవారి ఆలయంలో ఈరోజు మూడో అలంకారంగా పండ్లతో అమ్మవారిని అలంకరించడం జరిగినది. ఈ యొక్క కార్తీక మాసంలో అమ్మవారికి ప్రత్యేకించి నాలుగు ఆదివారాలు నాలుగు నాలుగు అలంకారాలు జరుగుతున్నాయి. మొట్టమొదటి అలంకారంగా పువ్వులతో విశేషంగా అలంకరణ జరిగింది. రెండో అలంకరణ దీపాలతో జరిగింది. మరి ఈరోజు విశేషంగా అమ్మవారికి మూడో అలంకారంగా పండ్లతో అలంకరించడం జరిగినది. మరి అమ్మవారి యొక్క పండ్ల అలంకారంలో దర్శనమిస్తూ భక్తులందరి కోరికలు కూడా వింటూ ఆ తల్లి ఎవరు ఏ విధంగా కోరుకుంటే ఆ కోరికలన్నీ కూడా నెరవేర్చి అమ్మవారు లక్ష్మీ స్వరూపంగా శోభాయమానంగా విరాజిల్లుతుంది. అమ్మా శరణం, తిరుపతమ్మ శరణం.